Hello everyone, welcome to our channel. ఈరోజు మనం జనరల్ సైన్స్లో భాగంగా పరిశోధన సంస్థలు అవి ఎక్కడ ఉన్నాయనేది కంపల్సరీ constable ఎగ్జామ్లో వన్ మార్క్ వస్తుంది కాబట్టి కంపల్సరీ ఈ టాపిక్ని చూసుకోగలరు. ఓకే, ఫస్ట్ వన్ కేంద్ర ఆహార పరిశోధన సంస్థ సిఎఫ్ఆర్ఐ, ఇది మైసూర్ కర్ణాటక రాష్ట్రంలో ఉంది. జాతీయ పోషకాహార సంస్థ ఎన్ఐఎన్, ఇది హైదరాబాద్లో ఉంది. నెక్స్ట్ భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ ఐఏఆర్ఐ, ఇది న్యూఢిల్లీలో ఉంది. కేంద్ర వరి పరిశోధన సంస్థ సిఆర్ఆర్ఐ, ఇది కటక్ ఒడిశా రాష్ట్రంలో ఉన్నది. Next Central Potato Research Unit Shimla Himachal ప్రదేశ్లో ఉంది. జాతీయ పాడి పరిశోధన సంస్థ ఎన్డిఆర్ఐ కర్నాల్ హర్యానా రాష్ట్రంలో ఉంది. జాతీయ వేరుశెనగ పరిశోధన సంస్థ జూనాగఢ్ గుజరాత్ రాష్ట్రంలో ఉంది. Central Coconut Research Institute Kasaragod Kerala రాష్ట్రంలో ఉంది. కేంద్ర పత్తి పరిశోధన సంస్థ సిసిఆర్ఐ నాగపూర్ మహారాష్ట్ర మహారాష్ట్రలో ఉంది. భారత్ చెరుకు పరిశోధన సంస్థ లక్నో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ భారతీయ ఉద్యానవన పరిశోధన సంస్థ బెంగళూరు కర్ణాటక రాష్ట్రంలో ఉంది. So compulsory one mark constable ఎగ్జామ్లో వస్తుంది కాబట్టి ఈ టాపిక్ని చూసుకోగలరు. Okay, thank you.